అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సూరే ఆలి ఇమ్రాన్ ఆయత్ నంబర్ 31 నుండి 40. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఆయత్ నంబర్ 31. ఓ ప్రవక్త, వారికి చెప్పు, మీకు నిజంగానే అల్లా పట్ల ప్రేమ ఉంటే మీరు నన్ను అనుసరించండి. తత్ఫలితంగా అల్లా మిమ్మల్ని ప్రేమిస్తాడు, మీ పాపాలను మన్నిస్తాడు. ఆయన అమితంగా క్షమించేవాడు, అపారంగా కనికరించేవాడు. అల్లా పట్ల తమ పట్ల అల్లాకు ఎనలేని ప్రేమ ఉందని ఒకవైపు యూదులు, మరోవైపు క్రైస్తవులు కూడా చెప్పుకునేవారు. ముఖ్యంగా క్రైస్తవులు ఈసా మరియు మరియంల ప్రేమలో, భక్తిలో ఎంతగా అతిశయిల్లిపోయారంటే వారిని దైవత్వపు స్థానంలో ప్రతిష్ఠింపచేశారు. ఈ విధంగా చేస్తే తాము దైవ ప్రసన్నతకు బడయగలమని, ఆయన సామీప్యం పొందగలమని వారు తలపోసేవారు. కానీ వారు డాంబికలు పలికినంత మాత్రాన లేక స్వయం కల్పిత ఆచారాలను అనుసరించిన మాత్రాన అల్లా ప్రేమ లభించదని, నిజంగానే వారు దైవ ప్రేమను కోరుకునేవారైతే అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించి ఆయన చూపిన విధానాన్ని అనుసరించాలని స్పష్టంగా ప్రకటన గావించబడింది. ఈ ఆయతు ద్వారా అల్లా తన పట్ల ప్రేమకు, ప్రసన్నతకు సంబంధించిన ఒక గీటురాయిని నిర్ధారించాడు. ఆ గీటురాయిపై మేలిమి అని తెలియని వారు సాఫల్యం పొందినట్లే లెక్క. లేకుంటే అతని ప్రేమ బూటకమైందని అర్థం. అలాంటి వ్యక్తి లక్ష్య సాధనలో విఫలుడైనట్లయితే దైవ ప్రవక్త స్వయంగా ఇలా ప్రవచించి ఉన్నారు: మాతో సంబంధం లేని, అంటే మేము చూపిన పద్ధతికి భిన్నమైన రీతిలో ఎవరైనా ఏదన్నా ఆచరిస్తే అది త్రోసిపుచ్చదగినది. బుఖారీ, ముస్లిం. అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధానాన్ని అనుసరించటం వల్ల మీ పాపాలు క్షమించబడటం ఒక్కటే కాదు, మీరు దైవానికి ప్రియతములుగా కూడా ఖరారు చేయబడతారు. ఒక మనిషి దైవ దర్బారులో ప్రియతమునిగా నిలబడటం అంటే సామాన్య విషయం కాదు. అది ఎంతో ఉన్నతమైన స్థానం సుమా. ఆయత్ నంబర్ 32. ఇంకా వారికి చెప్పు, మీరు అల్లాకు ప్రవక్తకు విధేయులై ఉండండి. ఒకవేళ వారు విముఖత చూపితే అల్లా తిరస్కారులను ఏమాత్రం ఇష్టపడడు. ఈ ఆయతులో మరోసారి దైవ విధేయతతో పాటు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం విధేయత గురించి నొక్కి చెప్పబడింది. కనుక ఇక మోక్షం, సాఫల్యం అనేవి ఎక్కడైనా ఉన్నాయంటే కేవలం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ అనుసరణలోనే అన్నమాట. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం విధానం పట్ల వైముఖ్యం కనబరచడం అంటే తిరస్కార వైఖరికి పాల్పడటమే కాగా, తిరస్కారులను అల్లా ఎంతమాత్రం ప్రేమించడు. వారు దైవ ప్రేమకు సంబంధించిన ఎన్ని సాక్ష్యాలు సమర్పించినా, ఎన్ని కోతలు కోసినా నిరర్థకమే అవుతాయి. హుజ్జియతే హదీస్, హదీసులు ప్రామాణికమైన ఆధారాలు అన్న విషయాన్ని త్రోసిపుచ్చేవారికి, దైవ ప్రవక్త విధేయత పట్ల వైముఖ్యం కనబరిచే వారిరువురికి ఈ ఆయతులో తీవ్రమైన హెచ్చరిక ఉంది. ఎందుకంటే ఈ రెండు వర్గాల వారు తమదైన రీతిలో అవలంబిస్తున్న ధోరణినే ఇక్కడ కుఫ్ర్, ధర్మ తిరస్కారంగా పరిగణించటం జరిగింది. అల్లా మనల్ని ఈ ఉపద్రవం నుంచి కాపాడుగాక. ఆయత్ నంబర్ 33. నిశ్చయంగా అల్లా ఆదాంను, నూహ్ను, ఇబ్రాహీం పరివారాన్ని, ఇమ్రాన్ సంతతిని సమస్త లోకవాసులపై వారికి ప్రాధాన్యత ఇచ్చి తన సందేశం కోసం ఎన్నుకున్నాడు. దైవ ప్రవక్తల అలైహిముస్సలాం కుటుంబాలలో ఇద్దరు ఇమ్రాన్లున్నారు. వారిలో ఒకరు ప్రవక్త మూసా, హారూన్ల తండ్రి, రెండవ వారు మరియం తండ్రి. ఈ ఆయతులో ప్రస్తావనకు వచ్చిన ఇమ్రాన్ రెండవ వారు. ఖురాన్ వ్యాఖ్యాతల్లో అధిక మంది ఈ అభిప్రాయంతో ఏకీభవిస్తారు. ఈ వంశానికి మరియం మరియు ఆమె కుమారుడైన ఈసా మూలంగా గొప్ప స్థానం లభించింది. మరియం తల్లి పేరు హన్నా బింతే ఫాఖూద్ అని వ్యాఖ్యాతలు పేర్కొన్నారు. ఈ ఆయతులో అల్లా ఇమ్రాన్ సంతతితో పాటు మరో మూడు కుటుంబాలను గురించి కూడా ప్రస్తావించాడు. ఆయా కాలాల్లో ఆయన వారికి గౌరవ ఉన్నతుల్ని ఒసగాడు. వారిలో ఒకరు ఆదం అలైహిస్సలాం. ఈయన్ని దేవుడు తన స్వహస్తాలతో చేశాడు. ఆయనలో ప్రాణం పోశాడు. దైవదూతలు ఆయన ఎదుట మోకరిల్లేంత శ్రేష్ఠ స్థానం ఒసగాడు. వివిధ వస్తువుల పేర్లు చెప్పే జ్ఞానమొసగాడు. ఆయనకు స్వర్గంలో నివాసం కల్పించాడు. ఆ తరువాత ఆయన్ని భూమండలంపైకి పంపాడు. అలా పంపటంలో అసంఖ్యాకమైన పరమార్థాలు దాగి ఉన్నాయి. రెండవ వారు నూహ్. ఈయన తన జాతి ప్రజల కోసం ప్రవక్తగా చేసి పంపబడ్డారు. నిజ దైవాన్ని వదిలి విగ్రహారాధన మొదలెట్టిన తన జాతి జనులను ఉద్దేశించి ఆయన ధర్మబోధ చేశారు. అల్లా ఈయనకు దీర్ఘాయుషు ప్రసాదించాడు. ఈయన తన జాతి వారిపై 9.5 శతాబ్దాల పాటు పరిశ్రమించారు. కానీ గుప్పెడు మంది తప్ప ఎవరూ ఆయన మాట వినలేదు. ఎట్టకేలకు ఆయన బాధాతప్త హృదయంతో చేసిన శాపనార్థాల మూలంగా విశ్వసించిన వారు మినహా జాతి జనులంతా ఉప్పెనలో ముంచివేయబడ్డారు. ఇక ఇబ్రాహీం సంతతి. అల్లా ఈయన సంతతిలో ఎంతో మందిని ప్రవక్తలుగా నియుక్తుల్ని చేశాడు. వారిలో కొందరికి రాజ్యాధికారాన్ని కూడా ఇచ్చాడు. కడకు కట్టగడపటి ప్రవక్త అయిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా ఈ పరంపరలోని వారే. ఈయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇబ్రాహీం కుమారుడగు ఇస్మాయిల్ అలైహిస్సలాం వంశ పరంపరలో పుట్టారు. ఆయత్ నంబర్ 34. వారిలో కొందరు మరికొందరి సంతానం. అల్లాహ్ అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు. లేక దీని రెండవ అర్థం ధర్మం విషయంలో ఒకరికొకరు సహాయకులు అని. ఆయత్ నంబర్ 35. ఈ సందర్భాన్ని కట్. ఆయత్ నంబర్ 35. ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేయి. ఇమ్రాను భార్య ఇలా వేడుకున్నది, ఓ నా ప్రభు, నా గర్భంలో ఉన్న దానిని నీ సేవ కోసం అంకితం చేయాలని మొక్కుకున్నాను. నీవు నా తరఫున దీనిని స్వీకరించు. నిస్సందేహంగా నీవు సర్వం వినేవాడవు, సర్వం తెలిసినవాడవు. ముహర్రరన్ నీ పేరు మీద వదిలిపెడుతున్నాను అనేది మూలపదం. అంటే నీ ఆరాధనాలయ సేవ కోసం అంకితం చేస్తున్నాను అని దాని భావం. ఆయత్ నంబర్ 36. తరువాత ఆమె ప్రసవించినప్పుడు, ప్రభు, నాకు ఆడపిల్ల కలిగినదే అని విన్నవించుకుంది. ఆమె కన్న సంతానం ఏదో అల్లాకు బాగా తెలుసు. మగపిల్లవాడు ఆడపిల్ల వంటివాడు కాడు. నేను ఈ పాపకు మర్యం అని పేరు పెట్టాను. నేను ఈమెను, ఈమె సంతానాన్ని శాపగ్రస్తుడైన శైతాన్ బారి నుండి రక్షణ పొందటానికి నీకు అప్పగిస్తున్నాను అని అన్నది. ఈ మాటలో కొంచెం నిరాశ ఉంది. తనను మన్నించి తను సమర్పించుకుంటున్న దానిని స్వీకరించమనే విన్నపమూ ఉంది. నేను అనుకున్న దానికి భిన్నంగా ఆడపిల్ల పుట్టిందే అన్న బాధ మరియు నీ ప్రసన్నత కోసం ఒక సేవకుణ్ణి సమర్పించుకోవాలని అనుకున్నాను. ఈ సేవ మగవాడైతేనే బాగా చేస్తాడు. ఇప్పుడు నేను నీకు ఏం సమర్పించగలనో నీకు తెలుసు. దయచేసి దాన్నే స్వీకరించు అన్న విన్నపము ఆమె మాటలో తొణకిసలాడుతుంది. హాఫిజ్ ఇబ్నె కసీర్ ఈ ఆయతు ఆధారంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఇతర హదీసుల ఆధారంగా చెప్పేది ఏమిటంటే, శిశువు జన్మించిన నాడే నామకరణం చేయాలి, ఏడవ రోజున పేరు పెట్టాలన్న హదీసును ఆయన బలహీనమైనది, జయీఫ్గా ఖరారు చేశారు. అయితే హాఫిజ్ ఇబ్నె ఖయ్యీం దీనికి సంబంధించిన హదీసులు అన్నింటినీ శోధించిన తరువాత మొదటి రోజు కానీ, మూడవ రోజు కానీ, ఏడవ రోజున కానీ నామకరణం చేయవచ్చన్న అభిప్రాయానికి వచ్చారు. ఈ విషయంలో వీటన్నింటికీ వెసులుబాటు ఉంది.
ఆమె మొరను అల్లా ఆలకించాడు. ఒక సహీ హదీసులో ఇలా ఉంది: ఏ శిశువైనా సరే జన్మించినప్పుడు షైతాన్ దాన్ని తాకుతాడు. దాంతో శిశువు ఏడుస్తుంది. అయితే అల్లా మరియంను, మరియం కుమారుడగు ఈసా అలైహిస్సలాంను ఈ షైతాన్ తాకిడి నుండి సురక్షితంగా ఉంచాడు. ఆయత్ నంబర్ 37. అంతే, ఆమె ప్రభువు ఈ పసిపాపను ఉత్తమ రీతిలో స్వీకరించి అత్యుత్తమ రీతిలో ఆమెను పోషించాడు. ఆమె బాగోగులు చూసే బాధ్యతను జకరియాకు అప్పగించాడు. జకరియా ఆమె కుటీరానికి వెళ్ళినప్పుడు ఆమె వద్ద ఆహార పదార్థాలు కనిపించేవి. మరియం, ఇవి నీ వద్దకు ఎక్కడి నుంచి వచ్చాయి అని ఆయన అడిగితే, అల్లా వద్ద నుంచి అని ఆమె చెప్పేది. నిశ్చయంగా అల్లా తాను కోరిన వారికి అల్లా తాను కోరిన వారికి లెక్కలేనంతగా ఉపాధిని ప్రసాదిస్తాడు. మూలంలో మిర్హాబ్, రిస్క్ అనే రెండు పదాలు వచ్చాయి. మిర్హాబ్ అంటే కుటీరం అని అర్థం. జకరియా అలైహిస్సలాం మరియంకి పినతండ్రి కూడా. అదీకాక ఆయన ఆనాటి దైవ ప్రవక్త కూడా. అందువల్ల ఆమె కోసం ఆయన కన్నా మంచి సంరక్షకులు ఇంకెవరు కాగలుగుతారు? మరియం భౌతిక అవసరాలను తీర్చటంలోనూ, ఆమెకు విద్యాబుద్ధులు నేర్పటంలోనూ, ఆమెను సంస్కారవతిగా తీర్చిదిద్దటంలోనూ జకరియా మాత్రమే తగిన వ్యక్తి. మూలంలో మిర్హాబ్, రిస్క్ అనే రెండు పదాలు వచ్చాయి. మిర్హాబ్ అంటే కుటీరం అని అర్థం. రిస్క్ అంటే ఆహార పదార్థాలు, అంటే పండ్లు ఫలాలు అన్నమాట. ఆ సీజన్లో లేని పండ్లు ఆమె వద్దకు వచ్చేవి. ఎండాకాలంలో రావలసిన ఫలాలు శీతాకాలంలోనూ, శీతాకాలంలో రావలసిన పండ్లు ఎండాకాలంలోనూ సమర్పించబడటం విచిత్రం, విశేషం కదూ. జకరియా గాని లేక ఆయన ద్వారా నియమింపబడిన మరో సేవకుడు గాని వాటిని తెచ్చేవారు కాదు. అందుకే అవి ఎక్కడి నుంచి వచ్చాయి కట్ అవి కట్ ఇవి కట్ అందుకే ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి అంటూ జకరియా ఆశ్చర్యంతో ప్రశ్నించారు. అల్లా వద్ద నుంచి అని మరియం జవాబిచ్చింది. ఇది మరియం గారి విషయంలో జరిగిన మహిమ అనాలి. ప్రకృతికి విరుద్ధంగా సంభవించే దానిని మహిమ లేక అద్భుతం అని అంటారు. ఈ మహిమలు అద్భుతాలు ఒక దైవ ప్రవక్త చేతుల మీదుగా జరిగితే దాన్ని మోజుజా అంటారు.
అదే ఒక వలీ చేత ఇలాంటివి జరిగితే దానిని కరామత్ అని అంటారు. ఇవి రెండు సత్యబద్ధమైనవే. కాకపోతే అవి దైవాజ్ఞపై, దైవ ప్రణాళికకు కట్టుబడి సంభవిస్తాయి. మహిమలను లేక అద్భుతాలను ఎప్పుడంటే అప్పుడు చూపించే అధికారం, శక్తి ప్రవక్తలకు, వలీలకు ఉండదు. ఈ మహనీయులకు దైవ సన్నిధిలో విశిష్ట స్థానం ఉందన్న దానికి ఇవి తార్కాణమే. అయితే వారు విశ్వ వ్యవస్థలో తాము తలచిందల్లా చేయగలిగే అధికారం కూడా కలిగి ఉన్నారని భావిస్తే అది పొరపాటు. బిద్దతీలు ఇక్కడే పొరబడ్డారు. ఔలియాలకు, దేవుని ప్రియతమ దాసులకు గల కొన్ని మహిమల్ని ఉదాహరిస్తూ ఈ ప్రబుద్ధులు జనసామాన్యాన్ని షిర్కుకు, అల్లాతో పాటు వలీలను సమానంగా భావించే పాపానికి, అంధవిశ్వాసాలకు లోను చేస్తుంటారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మోజిజాత్ అంటే ప్రవక్తల మహిమలు పేర్కొనబడిన చోట వస్తాయి. ఆయత్ నెంబర్ 38. అక్కడే జకరియా అలైహిస్సలాం తన ప్రభువును వేడుకున్నాడు. ఓ నా ప్రభు, నీ వద్ద నుండి నాకు మంచి సంతానాన్ని ప్రసాదించు, నిస్సందేహంగా నీవు మొరను ఆలకించే వాడవు అని అన్నాడు. ఆయత్ నెంబర్ 39. కుటీరంలో నిలబడి నమాజు చేస్తుండగా దైవదూతలు తనను పిలిచి, అల్లా నీకు యహ్యా గురించిన శుభవార్త ఇస్తున్నాడు. అతడు దైవవాక్కును ధృవపరుస్తాడు, నాయకుడవుతాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు, దైవ ప్రవక్త, సద్వర్తనుల కోవకు చెందినవాడై ఉంటాడు అని చెప్పారు. సీజన్లో రావలసిన పండ్లు అన్ సీజన్లో కనబడేసరికి జకరియాలో కూడా ఆశలు చిగురించాయి. ఒకవైపు తాను ముసలివాడై ఉండి, మరోవైపు తన భార్య గొడ్రాలైనప్పటికీ ఆయనలో దైవకారుణ్యం పట్ల ఆశ అంతరించలేదు. మరియంకు అద్భుతమైన రీతిలో పండ్లు ఫలాలను ప్రసాదించినట్లుగానే దేవుడు తనకు ఒక మంచి బిడ్డనిస్తే ఎంత బావుండు అన్న కోరిక పుట్టింది. అందుకే దైవ సన్నిధిలో ఆయన చేతులు అప్రయత్నంగా పైకి లేచాయి. ఆయన అధరాల నుంచి వేడుకోలు వచనాలు వెలువడ్డాయి. దేవుడు వాటిని దయతో ఆమోదించాడు. దైవవాక్కును ధృవపరచటం అంటే భావం దైవ ప్రవక్త ఈసా అలైహిస్సలాం యేసును ధృవీకరించడం అన్నమాట. అంటే యహ్యా ఈసా కంటే పెద్దవారని దీని ద్వారా తెలుస్తున్నది. వారిరువురు ఒండోదరి దైవ దౌత్యాన్ని, నబువ్వత్తును సమర్థించుకున్నారు. మరిన్ని వివరాల కోసం మరియం సూరా వ్యాఖ్యానం చదవండి. సయ్యిదన్ అంటే సర్దారు, నాయకుడు అని అర్థం. హసూరన్ ఇంద్రియ నిగ్రహం కలవాడు అంటే చెడుల దరిదాపులకు కూడా పోనివాడని అర్థం. హసూరన్ అనే పదాన్ని